మెదక్ పది సంవత్సరాలలో గతంలో ఇందిరాగాంధీ పరిపాలించినప్పుడు కూడా ఇక్కడ ఎంపీగా ఉన్నప్పుడు కూడా జరగని పనులు పది సంవత్సరాల్లో వేసుకోగలిగిన రేవంత్ రెడ్డి గారు మొన్న ఇక్కడికి వస్తే మా మెదక్ జిల్లాకి ఏమైనా మేలు జరుగుతా అనుకుంటున్నాం కానీ ఒక్క పైసా కూడా అనౌన్స్ చేసుకోలే అభివృద్ధి అంటేనే మీకు తెలియదు నువ్వు ఒక్కటే మాట అడుగుతున్నా మెదక్లో అభివృద్ధి జరగలేదు అన్నారు మీరు అభివృద్ధి నిదర్శనము కూడా మీరే ఎందుకంటే మెదక్లో మెదక్ ఎన్నిక జరిగితే పార్లమెంట్ ఎన్నిక జరిగితే రేవంత్ రెడ్డి గారు సీఎం అయి ఉంటే నామినేషన్ మెదక్ జిల్లా కాకపోతే ఎక్కడ ఎద్దరు గారు జిల్లా కేసీఆర్ గారి కేసీఆర్ గారు చేసిన జిల్లా అయింది కాబట్టే అయింది కాబట్టే నిన్ను ఇక్కడికి రప్పించగలిగిన ఈ చౌరస్తాకు రప్పించగలిగిన మెదక్ జిల్లా అయింది కాబట్టి నామినేషన్ వేయడానికి రేవంత్ రెడ్డి చౌరస్తా నిలబడి ఇక్కడికి వచ్చి కేసీఆర్ కట్టించిన కలెక్టరేట్ లో నామినేషన్ వేసిండు కేసీఆర్ గారు కేసీఆర్ గారు వేసిన రోడ్డు మీద నామినేషన్ ర్యాలీ నడిచింది మీరు నిలబడి మాట్లాడిండు ఇక్కడున్న ఎమ్మెల్యే యాభై కోట్ల రూపాయలు చేస్తే కోటలు పడ్డాయి ఈ చౌరస్తాలకు నేను ఆల్రెడీ యాభై కోట్లలో పెడితే వాటిని కోటలు పెట్టిండ్రు ఎఫ్ఐడి ముప్పై ఐదు కోట్ల రూపాయలను మనం తెచ్చిన వాటిని కూడా వేరే పేరు మార్చి పేరు పెట్టి ఆ కథ తెచ్చి ఈ కథ చెప్పి అభివృద్ధి మాత్రం శూన్యం మీరు ఒక్కటే చెప్తా ఉన్నాను మీరు ఇచ్చిన హామీ నెరవేర్చండి ఏదో చిన్న ఇబ్బంది వచ్చిందని అనుకుంటుంటాము కానీ తెలంగాణ ప్రజలు కేసీఆర్ వెంట ఉన్నారు మెదక్ జిల్లా ప్రజలు కేసీఆర్ అంటున్నారు కేసీఆర్ తప్పకుండా మళ్ళీ సీఎం గా మన మనమందరం కూడా సీఎం వేటాడే ముందు ఒక వెనక్కి వేస్తుంది వెనక్కిడు రావకు అంటే విషాదానికి అని చెప్పేసి గుర్తు వచ్చుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తాను